ఏమ్మా ట్రైన్ వస్తుంది,
అందరు తీసుకోండి, మీరు అందరూ తీసుకోండి.
ఏమ్మా కాలువలు వస్తాయి 2 నెలల చేయిస్తే, ఎందుకంటే ఇన్ని రోడ్లు బాగుంది, కలిసే రోడ్డు ఇబ్బంది వస్తా తల్లి అందరికీ. వచ్చే గ్రాంట్లో వస్తా తల్లి.
ఏంటి మీరు కూడా ఏంటమ్మా?
ఆన్న నెంబర్ కూడా రాసుకో, నేను చేయిస్తాను. లైట్ కూడా వేస్తాను. రోడ్డు టైం పడుతున్నాను, జూన్లో వచ్చే గ్రాంట్. ఇప్పుడు డబ్బులు లేవు, అయిపోయిన డబ్బులు జూన్లో వచ్చింది. అది అయిపోయే లోపల ఒక 5 లక్షలు చేస్తా, బాత్రూమ్ కూడా అయిపోతుంది. ఓకేనా?
సెకండ్ ఇచ్చుకుంటే వెళ్ళిపోండి.
Thank you sir అని చెప్పి.
Thank you sir అని చెప్పి.
ఓకే, చిన్న జాగ్రత్త గుంట్లో పడతారు.
Thank you అని చెప్పా.
ఏమా బాగుండరు తల్లి అందరూ?
బాగున్నాను.
ఎన్ని?
కొంచెం
ఇక్కడ 3 ఏముండాలి? ఏం 3? ఏమా మళ్ళీ జూన్లో డబ్బులు వస్తాయి, దాంట్లో పెట్టేస్తాయి.
కాకండి నిదానంగా ఈశ్వరార్పణం బ్రహ్మార్పణం పెద్దోళ్ళు వచ్చారులే చేతులు గురుదేవా తండ్రి గురు బ్రహ్మ గురు గురుదేవా మహేశ్వర.
అందరికి వస్తా తల్లి. ఏమ్మా రోడ్డు వస్తుంది, ఒక నెల రోజులు అయిపోద్దమ్మా. ఏంటమ్మా మీరు వేరేసి ఆ సమస్య చూస్తే అన్ని అలవాటు.
చాలా రోజుల నుంచి మీ కోరిక, అవునా కాదా? దోబీఘాట్ కావాలని 10 లక్షల రూపాయలు ఎంపీ డబ్బులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి డబ్బులతో వేస్తున్నాను తల్లి. ఒక నెల పైన మాట్లాడాలి, జూన్లో డబ్బులు వస్తాయి, దాంట్లో పెట్టేస్తాం. చిరంజీవి ఏ గారు అసలు నువ్వు పని చేయి, ఎంటైర్ నారాయణరెడ్డిపేట అంటే 1వ వార్డు కాదు, నారాయణరెడ్డిపేట నా ఊరు వరకు సిమెంట్ రోడ్లు ఎంత, కాలువలు ఎంత, మొత్తం ఎస్టిమేషన్ చేసి పెట్టు. 27 అభివృద్ధి కార్యక్రమాలు ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఒక్క 1వ డివిజన్లోనే. ఇవన్నీ కూడా 60 రోజుల్లో పూర్తి చేసి అందిస్తానని చెప్పిన మాట ఇస్తూ ఉన్నా. ఓ 3 నెలల ముందు ఈ ప్రాంతానికి విచ్చేసినప్పుడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసి ప్రజలకు ఇచ్చినప్పుడు ప్రజలు ఇంకొన్ని అభ్యర్థనలు అడగటం జరిగింది. రోడ్లు, కాలువలు అవన్నీ కూడా శాంక్షన్ చేయించి ఈరోజు పనులు ప్రారంభిస్తున్నాం. పనులు ప్రారంభించడమే కాదు, 60 రోజుల్లో పూర్తి చేసి అందిస్తాం. ఈ రోజుతో ఏదైతే 9వ తారీఖున ప్రారంభమైనయో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 303 శంకుస్థాపనలు 9వ తారీఖు నుంచి ఈరోజు 16వ తారీఖు, 9వ తారీఖు నుంచి 16వ తారీఖు 303 అభివృద్ధి పనులు, రోడ్లు, కాలువలు, పైప్ లైన్లు, అదేవిధంగా కరెంటు సౌకర్యాలు, ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో 600 అయినా 106 అయినా మే 20వ తారీఖు కల్లా, మే 20వ తారీఖు కల్లా అంటే 60 రోజులకి కాస్త అటు ఇటు పూర్తి చేసి అందిస్తానని మాట ఇస్తూ ఉన్నాను. ఈ యొక్క 303 అభివృద్ధి పనులకు కూడా సహకరించినటువంటి కమిషనర్ గారికి, మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత 1వ డివిజన్లో ఇప్పుడు దాకా అభివృద్ధి కార్యక్రమాల కోసం పెట్టిన ఖర్చు అక్షరాల 1,80,00,000. ఇప్పుడు దాకా 1,80,00,000తో అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసి ప్రజలకు అందించాం. ఇది కాకుండా ఈ ఒక్కరోజే మరో 1,75,00,000 రూపాయలతో, ఈ ఒక్కరోజే మరో 1,75,00,000 రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలని మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అంటే దాదాపుగా దగ్గర దగ్గర ఒక 3.5 కోటి ఒక్క 1వ డివిజన్కే 3.5 కోటి రూపాయల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.